సాధారణంగా కారం ఏ రంగులో ఉంటుంది? ఎరుపు రంగులో ఉంటుంది. కానీ ప్రస్తుతం కారం రంగు కూడా మారబోతోందా అంటే అవుననిపిస్తోంది. అవును, ఎండుమిర్చి రంగులు మారాయి. రంగు మారడం అంటే నాసిరకం అనుకునేరు, కానే కాదు, వాటి సహజమైన కలరే పసుపు. ఈ పసుపు రంగు మిర్చి ఖమ్మం మార్కెట్లో కనిపించాయి. మార్కెట్కు అమ్మకానికి ఓ రైతు తీసుకొచ్చాడు. వీటిని చూసి ఇతర రైతులు, వ్యాపారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ కొత్త రకం మిర్చిని సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు ఎత్తిరాజాపురం గ్రామానికి చెందిన భూక్యా శ్రీను అనే రైతు పండించాడు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు ఈ కొత్త రకం మిర్చి అమ్మకానికి తెచ్చాడు. సుమారు 10 బస్తాల ఎల్లో మిర్చి తీసుకొచ్చాడు. సహజంగా ఎరుపు రంగులో ఉండే మిర్చి పసుపు రంగులో ఉండటాన్ని చూసి రైతులు, హమాలీలు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అయితే ఈ ఎల్లో గోల్డ్ మిర్చి పంటకు డిమాండ్ ఎక్కువేనంటున్నాడు రైతు. ధర కూడా బాగానే పలుకుతుందని తెలిపారు. గత ఏడాది కూడా ఈ మిర్చి పండించారు శ్రీను. అప్పుడు క్వింటా మిర్చి 35,000 రూపాయలు కాగా ఈ ఏడాది కాస్త ధర తగ్గిందని పేర్కొన్నాడు. ఈ రకం మిర్చి నుంచి ఆయిల్ తీసి ఆయుర్వేద ఔషధాల తయారీలో ఉపయోగిస్తారని, అలాగే ఈ మిర్చి నుంచి వచ్చిన పిప్పిని చిప్స్ తయారీలో వినియోగిస్తున్నారని నిపుణులు తెలిపారు. ఇక సాధారణ ఎరుపు మిర్చి కూడా మార్కెట్కి భారీగానే వచ్చింది. ప్రతిరోజు 55,000 మిర్చి బస్తాలు మార్కెట్లోకి చేరుతున్నాయని మార్కెట్ నిర్వాహకులు తెలిపారు. మిర్చి నాణ్యతను బట్టి క్వింటా 16 నుంచి 20,000 రూపాయల వరకు ధర పలుకుతోంది. కాగా మిర్చి కొనుగోళ్లను మార్కెట్ అధికారులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.